Hi friends, నేను మీ Raju. Welcome to Raju Creatives, the life of Ongole cattle. Simha పేరు చెప్తేనే అభిమానులు ఉర్రూతలూగిపోతారు. Rk bulls సింహ తన చిన్న వయసు ఆరు పళ్ళ విభాగం నుంచి ప్రతి సైజులో కూడా ఎదురు లేకుండా తన పరాక్రమాన్ని ప్రదర్శించింది. సీనియర్లో అడుగు పెట్టే వరకు కూడా తన యొక్క జయకేతనాన్ని ఎగురవేసింది. చిన్న వయసులోనే సీనియర్స్లో అడుగుపెట్టిన సింహ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంది, ఎంతో బరువును మోసింది, ఆరోగ్యపరంగా ఎన్నో ఇబ్బందుల్ని బాధలను అనుభవించింది. సుమారు సంవత్సరం తర్వాత తిరిగి బరిలో నిలిచింది. ఎంతోమంది సింహ ఇక రాదని రాలేదని పెదవిరిచారు. Rk bulls అధినేత రామకృష్ణ చౌదరి గారు పట్టువదలని విక్రమార్కుడిలా సింహ తిరిగి కోలుకునేలా నిరంతరం శ్రమించారు. సింహ తిరిగి బరిలో అడుగు పెట్టడానికి రామకృష్ణ చౌదరి గారు చేసిన కృషితో పాటు సారథి సాంబయ్య గారి యొక్క సాధన కూడా ఉంది. పౌరుష పరాక్రమాలతో బండలను తోలిన సింహ గురించి చాలామంది చాలా విధాలుగా మాట్లాడినా తొణకకుండా బెణకకుండా భయపడకుండా కాలానికి ఎదురొడ్డి నిలిచారు రామకృష్ణ చౌదరి గారు. ఆ యొక్క కృషి, ఆ యొక్క శ్రమ, ఆ యొక్క పట్టుదల వల్ల తిరిగి సంవత్సరం తర్వాత అన్నంబొట్ల వారిపాలెం ప్రదర్శనలో నిలబడింది. తన యొక్క పౌరుష పరాక్రమాన్ని అదేవిధంగా అదే గాంభీర్యమైన నడకతోటి రాజసంగా కోర్టులోకి వచ్చింది. అభిమానుల ఈలలు, గోలలు, కేరింతలు, హర్షధ్వానాలతో తల ఎత్తుకుని సింహంలా నడుచుకుంటూ కోర్టులోకి అడుగుపెట్టింది మళ్ళీ సింహ. సంవత్సరం విరామం తర్వాత అదే శక్తి సామర్థ్యాలు, అదే ప్రదర్శన, అదే నడక, అదే గాంభీర్యం, అదే రాజసం. సంవత్సరం తర్వాత సింహ బండను లాగుతూ ఉంటే Rk bulls అధినేత శ్రీమతి గారి కళ్ళల్లో కన్నీళ్లు, ఆనంద బాష్పాలు, అభిమానుల హృదయాల్లో కేరింతలు. సింహ బరిలో అడుగుపెట్టింది. సింహ పోరాటం మొదలుపెట్టింది. సింహ పోరాటం కొనసాగుతుంది. ఇంకా ఎద్దులు ఏవైనా ఎవరివైనా పరాక్రమంతో బండలు లాగుతుంటే వాటి యొక్క గుండె ధైర్యానికి దాసోహం అయిపోతాం మనం. అలాంటిదే సింహ కూడా. సింహ తిరిగి అడుగుపెట్టింది. అభిమానులు కళ్ళల్లో 1000 ఒత్తులు వేసుకుని ఎదురు చూసిన క్షణం వచ్చింది. సింహ తిరిగి బరిలో నిలిచింది. తొలి పందెం సంవత్సరం తర్వాత జరిగిన ఈ ప్రదర్శనలో సింహను ఒత్తిడికి గురి చేయకుండా తోలుకున్నారు. పూర్తి ప్రదర్శనలో చక్కగా తన యొక్క శక్తి సామర్థ్యాలను ప్రదర్శించే అవకాశం ఇచ్చారు. ఇక మరింత కఠోర సాధనతో సింహకు సరైన జోడితో Rk bulls సీనియర్స్ విభాగంలో జైత్రయాత్ర ప్రారంభిస్తుందని మనమంతా మనసారా ఆశిద్దాం. రాబోయే పోటీల్లో సింహకు జేజేలతో స్వాగతం పలుకుదాం. ఓకే ఫ్రెండ్స్, నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.
ప్రదర్శనకు సిద్ధంగా వస్తున్నటువంటి ఎద్దుల జత శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో Rk bulls అధినేత శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, గుంటూరు జిల్లా. సింహాలయం ప్రదర్శనకు వస్తున్న ఐదో జతగా ఈ జత యజమాని గౌరవంగా సత్కరించి జ్ఞాపకం బహుకరించాల్సిందిగా.